దేశం కోసం ధర్మం కోసం అనే నినాదంతో ముందుకెళ్తున్న కేంద్ర ప్రభుత్వం ఇవాళ హర్ ఘర్ తిరంగ జెండా అంటూ ఇవాళ 15 ఆగస్టును దృష్టిలో పెట్టుకొని యువతను కాపాడే ఒక లక్ష్యంతో ముందుకెళ్తుంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు BJYM యువజన మోర్చా ఆధ్వర్యం లోపల ఇలా భారీ కార్యక్రమం చేపట్టారు. ఏంటి దీని ఉద్దేశం ఏంటి? ఏ విధంగా మీరు ముందుకెళ్తున్నారు? యువతను ఏ విధంగా సక్రమంగా ఉంచేందుకోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి?
200 సంవత్సరాల పోరాటము, ఎంతోమంది భారత స్వాతంత్ర్య సమరయోధుల యొక్క ఆశయాలు, వాళ్ళ యొక్క అమర త్యాగాలను పురస్కరించుకొని ఇవాళ మనం 78వ స్వాతంత్ర వేడుకలు చేసుకుంటున్నాము. ఈ వేడుకలు మన భారత ప్రియ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మరియు హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారి నేతృత్వంలో దేశవ్యాప్తంగా భారతీయ జనతా యువ మోర్చా ఈరోజు తిరంగా ర్యాలీని చేపట్టడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలో జరుగుతున్న అల్లకల్లోలాలు కావచ్చు, తర్వాత దేశాన్ని యువతను విచ్ఛిన్నం చేస్తే దేశాన్ని విచ్ఛిన్నం చేయొచ్చు అని చెప్పేసి విదేశీ శక్తులు పన్నుతున్న కుట్రలు కావచ్చు, ఇవన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ప్రియతమ నరేంద్ర మోదీ గారు ఈరోజు భారతదేశ యువతను కాపాడాలి, భారతదేశాన్ని కాపాడాలి. మనం చూస్తున్నాం బంగ్లాదేశ్ కావచ్చు, తర్వాత శ్రీలంక కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఎట్లాంటి సంక్షోభాలు చూస్తున్నారు. అలాంటి సంక్షోభాలు మన దేశంలో రావద్దు, మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. మన దేశాన్ని మనం కాపాడుకోవాలంటే యువత ముందుండి నడవాలి అని చెప్పేసి ఇవాళ దేశంలో ఉన్న యువత యొక్క దేశభక్తిని కావచ్చు, వాళ్ళ యొక్క లోపల ఉన్న ప్యాట్రియాటిజంని కావచ్చు బయటికి వెలికి తీయడానికి ఈ యొక్క సందర్భాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని మనం పూనుకోవడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో, ప్రతి మండల కేంద్రంలో జరుగుతున్నది. హర్ ఘర్ తిరంగా అభియాన్లో భాగంగా 5 రోజుల పాటు ఈ యొక్క ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా నిన్న ప్రతి ఒక్క అమరవీరుని మనం తలుచుకుంటూ, వారి యొక్క త్యాగాలను తలుచుకుంటూ, వారి యొక్క విగ్రహాలు కావచ్చు, వారి యొక్క పటాలను కావచ్చు మనం క్లీన్ చేసుకొని అక్కడ ఒక వాళ్ళకి పూలమాలేసి మనం నివాళులర్పించడం జరిగింది. ఈరోజు తిరంగా ర్యాలీ చేస్తున్నాము. రేపు ఎల్లుండి కూడా తిరంగా ర్యాలీ నడుస్తున్నాయి. 14వ తేదీన మన దేశం ఎట్లా విచ్ఛిన్నమైంది అని చెప్పేసి మనం చీకటి రోజును కూడా జరుపుకోవడం జరుగుతున్నది. భరత్వీర్, BJYM Warangal.
Right, చూస్తున్నాం ఇవాళ యువత, అసలు యువత అనేదే దేశానికి వెన్నెముక. కానీ ఇవాళ యువత ఏ విధమైన పెడదోవ తొక్కుతుంది, దాన్ని సక్రమంగా పెట్టడం కోసం ఇలాంటి కార్యక్రమం ఎలా ఉపయోగపడుతుంది?
ఇప్పుడు భారతదేశంలో మత కల్లోల జరుగుతూ దారితీస్తున్నది. ఇప్పుడు మన భారతీయులు అందరం ఒకటే అనే ఒక తీసుకురావడం కొరకు ఇలాంటి కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా యువమోర్చా ఆధ్వర్యంలో, వరంగల్ జిల్లా యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు తిరంగ యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తిరంగ యాత్ర ఒక ఉద్దేశం ఏంటిది అంటే, భారతదేశంలో బ్రిటిష్ వారు ఎక్కడికి పోయినా వాళ్ళు 400 సంవత్సరాల పాటు పాలించరు. ఓన్లీ భారతదేశంలో మాత్రం 150 సంవత్సరాలు పాలించడానికి రీజన్ ఏంటిదంటే మన సంస్కృతి, మన పోరాటాలు. మనం భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు మనకు స్వతంత్రం ఇవ్వలే, బ్రిటిష్ వాళ్ళను మనం తరిమి కొట్టి మనం స్వతంత్రం తీసుకున్నాం అని అంటే వాళ్ళకు కూడా అర్థమైంది, ఇక్కడ భారతదేశంలో వాళ్ళ సంస్కృతి, వాళ్ళ కార్యక్రమాలు చూసి వాళ్ళే లొంగిపోయినరు. అంతే తప్ప మనం వాళ్ళ దగ్గర నుండి మనం గుంజుకున్నాం, స్వాతంత్రాన్ని మనం గుంజుకున్నాం, అడుక్కోలే అనే ఉద్దేశంతో ఇప్పుడు మనకు మెయిన్ ఉద్దేశానికి ఏంటిదంటే ఇక్కడ యువతకు మెయిన్ చెప్పదలుచుకున్నది ఏంటంటే డ్రగ్స్కు, మాదక ద్రవ్యాలకు వేటికి చేయకుండా ఉండడం కొరకు మేము ముందు ఒక కార్యక్రమం తీసుకొని వెళ్తున్నాం. సిఎస్ఆర్ వర్మ, BJYM రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
చెప్పండి.
ఈ దేశాన్ని అనేక శక్తులు విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తుంటే చుట్టుపక్కల ఉన్న దేశాలు ఈరోజు బంగ్లాదేశ్ కానీ, మయన్మార్ కానీ, శ్రీలంక కానీ, పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, జమ్మూ కాశ్మీర్లో కొంత భూభాగాన్ని కొందరు ఈ రకంగా విచ్ఛిన్నం చేయాలంటే, కానీ ఈరోజు భారతదేశం నరేంద్ర మోడీ గారి పాలనలో కలిసికట్టుగా ముందుకు పోతుంది. నరేంద్ర మోడీ గారు ఒక పిలుపునియ్యంగానే ఈరోజు అనేక మంది యువత స్వచ్ఛందంగా ఈ తిరంగ యాత్రలో పాల్గొనడానికి ముందుకు వస్తున్నారు. BJYM Warangal జిల్లా.
ఈరోజు స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకునే ముందు తిరంగా హర్ ఘర్ తిరంగా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేయడానికి, ప్రతి ఒక్కరికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన జాతీయ జెండాను ఏ విధంగా గౌరవించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరి యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. మన దేశ చరిత్రను, మన దేశ స్వాతంత్రాన్ని కాపాడుకునే దానికి యువత మొత్తం మేల్కొని మనకు మన భారతదేశానికి ఏం కావాలో చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది.
రైట్, చూసిన మొత్తానికైతే దీనికి ఆ BJYMకు తోడుగా బీజేపీ పార్టీ కూడా వారికి అండదండగా నిలబడుతుంది. ఇవాళ దేశాన్ని కాపాడు ఐక్యతగా దిశగా నడిపించేందుకోసం వారి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక్కడ మాజీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు శ్రీధర్ గారు ఉన్నారు. ఎస్సీ మోర్చా అధ్యక్షులు, ఎస్సీ మోర్చా శ్రీధర్ గారు ఉన్నారు. ఆయన మాటలు కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యువత నిర్వహించే కార్యక్రమాలకు మీ పార్టీ కూడా ఎలా అండదండగా నిలబడుతుంది?
తప్పకుండా మేము కూడా యువకులకెళ్ళే, యూత్కెళ్ళే బయటకు వచ్చిన వాళ్ళం, భారతీయ జెండా పోసిన వాళ్ళం, కార్యకర్తగా ఎదిగిన వాళ్ళం. భారతదేశ ప్రజల కొరకు ఎప్పుడైనా ఏ క్షణమైనా ప్రజల కొరకు బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. అందులో ఇది మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఆ రోజు రజాకారుల దగ్గర నుంచి, తెల్లవాళ్ళ దగ్గర నుంచి స్వాతంత్రం వచ్చిన నుండి ఇప్పటి వరకు ప్రజల కొరకు నిరంతరం పోరాడుతుంటే కొన్ని దేశాలు కావాలని పని కట్టుకొని మళ్ళీ మా చేతిలోకి తీసుకోవాలనే దాన్ని అక్కడక్కడ కొన్ని అల్లర్లు చెప్తున్నారు. దానికి భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచిందో వాటికి అనుగుణంగా ప్రజలకు సేవ చేయడమే, ప్రజలను ముందుకు నడిపడమే, దేశ ప్రజలను కూడా ఒక దగ్గరికి తీసుకురావడానికి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు చూస్తున్నారు. దాంట్లో యువత ముఖ్యం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా అన్ని దేశాల్లో యువకులు యువమోర్చా తరపున, యువమోర్చా ఆధ్వర్యంలో ప్రజలను మేలుకొనుకోవాలి. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినాడు మనం చూడలే, ఈ టీవీలో వీడియోలో చూసిన ఈ తరం వాళ్ళందరం కూడా కలిసికట్టుగా ఉండి స్వాతంత్రంలో ఉద్యమంలో పోరాడిన నాయకులందరూ కూడా ఈ దేశ ప్రజల కొరకు పోరాటం చేయాలి. ఈ దేశంలో ప్రతి 15th August రోజు వాళ్ళందరినీ కూడా స్మరించుకోవాలి, వాళ్ళ విగ్రహాలను కడగాలి, బ్యాంక్ జెండాలు జాతీయ జెండాలు ఊరేగింపు తిప్పుకోవాలి. అవసరం ఉంటే గ్రామాల్లో అందరూ కూడా సామూహికంగా జాతీయ గీతాలు పాడాలనే మరి ఏదైతే ఇచ్చారో దేశ ప్రజలందరూ కూడా అందులో యువమోర్చా ముందున్నది. ఈ రోజు వరంగల్ జిల్లాలోని యువమోర్చా ఆధ్వర్యంలో వాళ్ళు ర్యాలీ తీస్తుంటే దాన్ని కూడా మేము మద్దతు ప్రకటన వచ్చినాం. మేము ఒక్కలే కాదు, భారతదేశంలో ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అందరు కూడా రోడ్లపైకి వస్తే మిగతా దేశాలు భయపడి వెనక్కి పోయే స్థితిలో ఉన్నది. లేకపోతే మనం అప్రమత్తం కాకపోతే మిగతా వాళ్ళు మళ్ళా మనలో గతంలో స్వాతంత్రం రాకముందుకు బానిసలుగా ఎట్లా చూశారో రేపు మళ్ళీ ముందుకొచ్చే ప్రయత్నం ముందుకు వస్తుంది. కాబట్టి ప్రతి భారత పౌరుడు ముందుకొచ్చి ఈ భారతదేశం కొరకు అందరు కూడా రోడ్డుకి జాతీయ జెండాను మహనీయులను స్మరించుకొని రేపు రాబోయే తరానికి చూపెట్టే విధంగా చూసుకునే బాధ్యత మన భారతదేశ ప్రజలపైన ఉన్నది. తప్పకుండా జరుగుతుంది, జరగబోతుంది.
రైట్, చూసినాం ఇలా దేశభక్తి యువత లోపల పెంపొందించేందుకోసం ఈ ప్రయత్నాలు అనేటివి జరుగుతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఏంటి అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ఎందుకు అనుకుంటున్నారు?
ప్రజలలో జాతీయ భావాన్ని పెంపొందించడం కోసం, దేశ రక్షణ కోసం కూడా మనం ఈ జాతీయ పండుగను దాదాపు వారం రోజులు జరుపుకోవడం అనేది చాలా ఆనందకరమైన విషయం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం స్వాతంత్ర అమృతోత్సవాలు జరుపుకున్న తర్వాత 75 సంవత్సరాల తర్వాత కూడా మనం ఇలాంటి వేడుకలు జరుపుకుంటున్నాం. కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వము 7 రోజులు ఒక జాతీయ పండుగను ప్రతిరోజు జరుపుకోవాలనే ఉద్దేశంతో చేసి ఈరోజు వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఈ త్రిరంగ యాత్రను చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా అనేక మంది కాలేజీల నుండి యువత దీంట్లో పాల్గొంటున్నారు. ఒక జాతీయ సమైక్యతను, జాతీయ భావాన్ని పెంపొందించుకోవడానికి ఇలాంటి ర్యాలీలు చాలా దోహదపడతాయి.
కావాల్సిన బాధ్యత ఉన్నది. లేకపోతే గతంలో మాదిరిగా మళ్ళీ కూడా కొన్ని దేశాలు చేస్తున్నారు.
ఈరోజు స్వర్ణోత్సవాల్లో భాగంగా
ఈ స్వర్ణోత్సవాల ద్వారా ప్రతి పౌరునికి, ప్రతి వ్యక్తికి దేశభక్తి ఉన్న ప్రతి ఒక్కరు కూడా రోడ్లపైకి వచ్చి వందే గీతాలు పాడవలసిందిగా మహనీయులను నిర్వహించుకోవాల్సిందిగా రోడ్లపైకి వచ్చి మన దేశాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలని భారతీయులందరూ కూడా పిలుపునిస్తున్నారు.
ఇవాళ యావత్ భారతదేశ ప్రజలందరినీ కూడా ఏకతా దిశకు తీసుకొచ్చి ఇవాళ త్రివర్ణ పతాకాన్ని ప్రతి వాళ్ళు కూడా కులం మతం అనే తేడా లేదు, భారతదేశంలో ఉండే ప్రతి వ్యక్తి కూడా ప్రతి వ్యక్తి పట్ల కూడా దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగా వరంగల్ నుండి మా యువమోర్చా నాయకత్వంలో ఇవాళ ఈ తిరంగా యాత్ర ప్రారంభమవుతుంది.
రైట్, మొత్తానికైతే యువత లోపల దేశభక్తిని పెంపొందించడం ముఖ్య లక్ష్యం. దేశం విచ్ఛిన్నం చేసే శక్తులను ఎదుర్కొనేందుకోసం ఇవాళ యువత లోపలే కాదు, ప్రతి ఒక్క భారతీయుడు కుల మతాలు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ మన త్రివర్ణ పతాకాన్ని పట్టుకొని దేశ సమైక్యతగా ఒక యూనిటీగా నిలబడి దేశానికి ఒక వెన్నుముకలాగా నిలబడి దేశాన్ని కాపాడేందుకోసం అందులో భాగమే ఇవాళ ఈ హర్ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. నిజానికి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా దేశం లోపల ప్రతి ఒక్కరి లోపల దేశభక్తిని పెంపొందిస్తున్నాయని చెప్పేసి చాలా గర్వంగా ఉందని చెప్పేసి యువతంతా కూడా దానికి వెన్నుముకగా నిలబడ్డారని చెప్పేసి చెప్పుకోవచ్చు. కెమెరామెన్ కౌశిక్తో నరేంద్ర, NSR news, Warangal.